Vijayawada police commissioner కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సీఎం జగన్పై రాయితో దాడి కేసుకు సంబంధించి సిపి కాంతి రాణా టాటాని కలిసేందుకు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు వడ్డెర కులస్తులు. అయితే అనుమతి లేదంటూ వాళ్లను పోలీసులు అడ్డుకున్నారు. మరోవైపు జగన్పై దాడి కేసులో రెండో నిందితుడిగా ఉన్న దుర్గారావును తమకు చూపించాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఆందోళనకారులను అదుపులోకి తీసుకుని ఆటోలో స్టేషన్కు తరలించారు పోలీసులు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. శ్రీకాంత్, విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి శ్రీకాంత్?
సీఎం జగన్ మీద రాయిదాడి కేసుకు సంబంధించి A2గా ఉన్నటువంటి దుర్గారావు కుటుంబ సభ్యులు ఈ రోజున విజయవాడ పోలీస్ కమిషనరేట్ కార్యాలయం దగ్గరకు వచ్చి సిపిని కలిసేందుకు ప్రయత్నించారు. ఎవరైతే A2గా ఉన్నారో దుర్గారావు భార్య, అతని కుటుంబ సభ్యులతో పాటుగా వడ్డెర సంఘానికి సంబంధించిన కొంతమంది సభ్యులు కూడా సిపిని కలిసి ఎక్కడ ఎవరైతే దుర్గారావుని పోలీసులు తీసుకెళ్లారు, ఇంతవరకు అరెస్టు చూపించలేదు, ఎక్కడ ఉన్నారు అనే ఆ వివరాలన్నీ కూడా చెప్పాలని వినతి పత్రం సిపికి ఇచ్చేందుకు ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈ వడ్డెర సంఘానికి సంబంధించిన వాళ్ళు కూడా రావడం, సిపి ఆఫీస్ దగ్గరికి వచ్చిన నేపథ్యంలో వాళ్ళకి అనుమతి లేదని చెప్పి కూడా సిబ్బంది వాళ్ళని అడ్డుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ కొంత నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేసిన నేపథ్యంలో అక్కడ నుంచి పోలీస్ స్టేషన్ కి అయితే తరలించినట్టుగా మనకి తెలుస్తా ఉంది. కేసుకు సంబంధించిన దుర్గారావుని ఇవాళ కానీ సోమవారం కానీ అరెస్టు చూపించే అవకాశాలు ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతోంది. కేసులో A1 గా ఉన్నటువంటి జగన్ మీద దాడి చేసినటువంటి రాయితో దాడికి పాల్పడిన సతీష్ ని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేశారు. సతీష్ తో దాడి చేపించిన వ్యక్తిగా దుర్గారావును కూడా గుర్తించారు. అతని మీద అతన్ని కేసులో A2గా కూడా నమోదు చేసిన నేపథ్యంలో అతన్ని ఇప్పటి వరకు అరెస్టు చూపించలేని కారణంగానే వాళ్ళ కుటుంబ సభ్యులైతే సిపిని కలిసేందుకు ప్రయత్నించడం, అక్కడ కొంత ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకోవడంతో వాళ్ళని అదుపులోకి తీసుకున్నట్టుగైతే మనకు తెలుస్తుంది.
Thanks for updates Srikanth.